నమస్తే అండి, Meruva Vlogsకి స్వాగతం. చాలా అయింది కదా వ్లాగ్ పెట్టి. నాకు మనవడు పుట్టాడండి. ఇంకా ఈ హడావుల్లోనూ అలా అనమాట. ఇంకా మనవరాలు కూడా నా దగ్గరే ఉంటుంది. ఇంకా తనకి అన్నీ చూసుకోవడం, అన్నీ పెట్టడం వల్ల నాకు కొంచెం ఖాళీ లేక ఇప్పటి వరకు పెట్టలేకపోయానండి వీడియో. కానీ ఇప్పుడు వీడియో పెడుతున్నాను అనమాట. ఇది గవ్వలు చేస్తున్నానండి. ఇదిగోండి, గోధుమ పిండితో చేసుకుంటారు, మైదా పిండితో కూడా చేసుకుంటారు. నేను మైదా పిండితో చేస్తున్నాను అనమాట. దాంట్లో కొంచెం మనం రవ్వ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇదిగో ఉప్మా రవ్వ అనమాట. బన్సీ రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అలా అనమాట. ఇదిగోండి, ఎన్ని రకాలైనా పిలుచుకోవచ్చు కదా. ఇదిగో నేను ఉప్మా రవ్వ వేస్తున్నాను అనమాట. కొంచెం ఉప్మా రవ్వ వేసుకోవాలి. తర్వాత పాకానికి పంచదార. కొంతమంది బెల్లం వాడతారండి, కొంతమంది పంచదార వాడతారు. నేను మాత్రం పంచదార వాడుతున్నాను. బెల్లం అయితే మా పిల్లలు ఎవరో తినరనమాట. ఇంకందుకని నేను పంచదార వాడుతున్నానండి. దీంట్లోకి మనం కొంచెం డాల్డా కూడా వేసుకోవాలి. కొంతమంది డాల్డా తినను అన్న వాళ్ళు ఉంటారు కదండి. చాలామంది ఇప్పుడు వాడట్లేదు డాల్డా. అలా తినను అనుకున్న వాళ్ళు నెయ్యిగా వాడుకోవచ్చు. నెయ్యి కొంచెం వేసుకునండి, నూనె కొంచెం వేసుకోవచ్చు అనమాట. అలా కూడా చేసుకోవచ్చండి. ఇదిగో నేను ఇది తెప్పించానమాట. అంటే ఏదైనా కూడానండి ఒక వంటకంలో ఇది వెయ్యాలి అని అన్నప్పుడు ఖచ్చితంగా అదే వెయ్యాలండి. మనం మార్చుకున్నాం అనుకోండి, గొక్కున ఒక్కొక్కసారి కొంచెం తేడా వస్తుంది. అలా ఎందుకులే అని నేను అనమాట డాల్డాయే తెప్పించానండి. డాల్డా వేసుకుంటేనే బాగుంటుంది అదనమాట. ఇది డాల్డా తెప్పించానండి. తర్వాత మనకి చెక్క, గవ్వల చెక్కే ఉండాలని ఏమీ లేదండి. ఇదిగో నేను దీని మీద గవ్వలు చేయబోతున్నాను అనమాట. కొంతమంది దువ్వెన కూడా, కొత్త దువ్వెనలు ఉంటాయి కదా, దువ్వెన మీద అలా కూడా చేసుకుంటారండి.
పకోడీ కాడేసుకున్నావా?
కొంతమంది ఇలా గరిటెల మీద కూడా చేసుకుంటారనమాట. నేను ఇట్లాగా దీని మీద చేద్దామని తీసుకున్నానండి. మొన్న ఇల్లు అది సర్దేటప్పుడు గవ్వల బల్ల ఎక్కడో పెట్టేశానండి. ఉంది గవ్వల బల్ల ఉంది, కానీ నేను ఎక్కడో పెట్టేశాను అనమాట. ఇవన్నీ సర్దుకోవడం వీటి వల్ల నేను ఎక్కడ పెట్టాను గుర్తు రావట్లేదు నాకు.
పాల ప్యాకెట్ తీసుకురా.
ఇంకా అందుకని నేను ఇదిగోండి ఇది దగ్గర పెట్టుకున్నాను అనమాట.
పాల ప్యాకెట్ ఏం కొనలా? తీసుకున్నామనే కదా మరి తెచ్చుకున్నాను లాస్ట్ మంత్ తెచ్చుకో.
ఇది ఇలా ఉందండి. ఫస్ట్ ఫస్ట్గా కొంచెం టైం తీసుకున్నాను కదా, అందుకని ముందుగా స్వీట్ చేద్దామనండి గవ్వలు చేయడం మొదలుపెట్టాను. మా మనవరాలకు కూడా కాస్త నోట్లో వేసుకోవడానికి బాగుంటుంది కదా, తను కూడా అంటే ఏదో ఒకటి అడుగుతూ ఉంటుంది కదండి, బాగుంటుందని తీసుకున్నాను అనమాట.
ఇంట్లో ఉన్నారు చంటిపిల్లలు ఉంటారు పాల ప్యాకెట్.
ఇదిగోండి గిన్నె కలుపుకోవడానికి. తర్వాత వేడి నీళ్ళు కూడా పెట్టుకున్నానండి. ఇదిగో వేడి నీళ్ళు అండి. వేడి నీళ్ళు కూడా పెట్టుకుని రెడీగా పెట్టుకున్నాను. మొదలు పెడదామా మరి? సరే అండి.
చాలామంది గవ్వలు చేస్తే అండి మామూలుగా మేకులు కొట్టుకోవచ్చు అనమాట. మేకులు కొట్టే విధంగా చేస్తారండి. అయితే అందరూ అని చెప్పను, వంద వంద మందిలో ముప్పై మంది అలాగే కొంచెం గట్టిగా ఉంటాయండి. అలా కాకుండా చక్కగా గుల్లగా చ నోట్లో వేసుకోగానే కరిగిపోయేలా ఉండేలా చేస్తారనమాట. చాలామంది ఇలాగే చేస్తారు, కానీ గట్టిగా చేసేవాళ్ళ కోసం చెప్తున్నానండి. ఏ నీకే వచ్చా గవ్వలు అని అంటారేమో, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా, అందుకే నేను అలా చెప్తున్నాను అనమాట. సరేనా, మొదలు పెడదాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకుని డాల్డా వేడి చేసుకుందాం. వేణుబాబు,
జోలు
నేను అర కేజీ మైదా పిండి అనమాట అండి. అర కేజీ మైదా పిండికి నేను ఇదిగో వంద గ్రాము, యాభై గ్రాములు వంద గ్రాములు ఉంటుందండి ఇది, అలా తెప్పించాను అనమాట.
శాంపుల్ తెప్పించా, బాగుంటే రేపు మా ఆఫీస్ దగ్గరే ఇంకా వెళ్తారు కదా.
మా బాబు తీసుకొచ్చాడండి వంద గ్రాములు. ఇది మనం వేసేసుకుందాం.
నాకేమో టీ షర్ట్
ఇదిగోండి,
ఫుడ్ టైం పెట్టి
ప్రతి సంక్రాంతికి గవ్వలు చేస్తాం అనమాట.
డాడీ కూడా
అయితే బెల్లం, మా వారేమో బెల్లంతో చేయమంటారండి, మా బాబు మా పాప బెల్లం వద్దంటారండి. ఇంకా అందుకనే వాళ్ళ కోసం నేను పంచదార, వాళ్ళు తింటేనే కదా మనకి బాగుంటుంది, పిల్లలు ఇష్టపడితేనే కదండి. ఇప్పుడే కాదండి, చిన్నప్పటి నుంచి కూడా మా పిల్లలు బెల్లంతో అస్సలు ఇష్టపడేవారు కాదండి. ఎప్పుడు కూడా గవ్వలు గోరుమిటీలు ఏమైనా కూడా పంచదారే అండి, బెల్లంతో వద్దనేవారు. ఇప్పుడు మనం డాల్డా వేసుకున్నాం కదా, దీంట్లో మనం కొంచెం నూనె కూడా యాడ్ చేసుకుందామండి.
ఏం చేస్తాను కోటలు
పొట్టి డాల్డాయే అనుకోండి మనకి ఎగుటుగా అదో రకంగా అనిపిస్తుంది, కొంచెం నూనె కూడా యాడ్ చేసుకుంటే అండి బాగుంటుంది అనమాట.
అది కాదు.
చూ ఒక్కసారి కరెక్ట్గా ఉంది అంటే ఇదిగోండి, ఇది అర కేజీ మైదా పిండి అనమాట. దీంట్లో మనం కొంచెం ముందుగా సాల్ట్ వేసుకుందామండి.
తెలుగు కట్టాడుగా, మరి ఏం చేస్తున్నాడు వాడు?
తీపిదనానికి ఎప్పుడు కూడా మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలన్నమాట.
ఒప్పుకోండి బాగా.
సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇది కాకెక్కిందండి చక్కగా, చూసారా వేడి వేడిగా ఉంది కదా.
ఏదిరా?
వాషింగ్ మెషిన్ ఆన్ అయిందా? అదేంటి లెవెల్గా లేదన్నావంట?
చేతులు పెడితే కాలుతుంది కదండి. ఇదిగో నేను దీంతో కలుపుకుంటున్నాను.
ఈజీ అంటే డోర్ క్లోజ్ కదా.
మనం ఎప్పుడైతే డాల్డా నూనె కలిపి వేసామో వెంటనేనండి చక్కగా గుల్లొచ్చేస్తుంది అనమాట.
ఎలాగో లెవెల్ లేదంటే
ఈజీ అంటే డోర్ క్లోజ్, డోర్
ఆ గుల్లకే మనకి నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుందండి, చాలా బాగుంటుంది.
తెలిసినంత వరకైతే అదే.
అన్బ్యాలెన్స్. ఏ కూర్చో కూర్చో.
కొంతమంది ఇప్పుడు చాలామందికి ఇలా అంటే కోడిగుడ్డు అది వేసుకుంటారండి, వారాలు ఉండవు కదా వాళ్ళకి గుడ్లు వేసుకుంటారండి. గుడ్లు వేసుకున్నా కూడా బాగుంటుంది.
ఈజీ అంటే
కొంతమంది అంటే కొంతమంది కార్తీక మాసం అని వారాలన్నీ చేస్తారు కదా, శనివారం తినవండి, శుక్రవారం తినవండి, గురువారం తినవండి అంటారు కదా.
అన్నీ
అట్లాంటి వాళ్ళకి ఏంటంటే అక్కర్లేదండి, గుడ్లు వేసుకోక్కర్లా.
చేసావు ఇప్పుడు అన్నీ అక్కడ.
మీరు గుడ్లు వేసుకున్నప్పుడు మనకి నూనె ఒకటి కాసుకుని పోసుకుంటే సరిపోద్దండి, డాల్డా అక్కర్లా. లేదు మేము మేము గుడ్లు వేసుకోమండి, ఇలాగే మేము డా డాల్డా నూనె వేసుకుంటామంటే కనుక వారాలు చేస్తామండి, నీసు తినం కదంటే కనుక మీరు ఎట్లా కూడా చక్కగా వేసేసుకోవచ్చు. ఇదిగోండి నేను కొంచెం ఉప్మా రవ్వ కూడా వేస్తున్నానండి. ఉప్మా రవ్వ వేస్తే ఎలా ఉంటుందంటే అండి క్రిస్పీగా చక్కగా లోపల గుల్లగా ఉంటుందండి, పైన మనకి కరకరలాడుతున్నట్టుగా ఉంటుందన్నమాట. అందుకనే నేను ఉప్మా రవ్వ కూడా వేస్తున్నానండి. చూసారా, కరెక్ట్గా వచ్చిందనమాట. గుడ్లు వేసుకోవాలి అని మీరు అనుకున్నప్పుడు అర కేజీ కండి రెండు రెండు గుడ్లు చాలండి, అంతకు మించి ఎక్కువ వేసుకున్నా కూడా బాగోదన్నమాట. కొంతమంది గుడ్లు వేసుకోమండి అనుకుంటే కనుక మీరు వంద గ్రాముల డాల్డా ఒక ఐదారు స్పూన్లు నూనె వేసుకుంటే వేడి చేసుకుని సరిపోద్దండి, అంతే. పెద్ద ఏం కాదండి. కాకపోతే కొంతమంది ఏంటంటే డాల్డా అది వాడం కదండి అని వేసుకోరనమాట. అలా వేసుకోకుండా గుడ్లు కూడా వేసుకోకుండా ఇలా కలిపేసుకున్నారనుకోండి, కొంతమంది చల్లని చల్లటి నీళ్ళతోటే కలుపుతారండి, అలా కూడా బాగోదన్నమాట. అందుకే గట్టిగా వస్తాయండి. అలా కాకుండా ఇవన్నీ వేసుకునండి చక్కగా గుల్లగా మనం వేడి నీళ్ళతో వేసుకున్నాం అనుకోండి, బ్రహ్మాండంగా వస్తాయండి, నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి అన్నమాట. చూసారా, ఇప్పుడు నేను ఇదంతా కలిపేసాను కదా, ఇప్పుడు మీకు నేను కరెక్ట్గా పిండి ఎలా వచ్చిందో చెప్తాను. చూసారా, ఇదిగోండి, అసలు ఏమన్నా కింద ఇంత కూడా చి చితకట్లేదండి.
కాదురా, నేను సర్ఫేసి పోసాను కదా వాటర్, అందులో సర్ఫ్ గిన్నె పోసాను, సర్ఫ్.
చితికింది అనుకోండి ఇది పిండి బాగా రానట్టు అనమాట. చూసారా, ఇదిగో నేను ఇలా అనగానే ముద్దొచ్చింది కదా, ఇది
సరే లేకపోతే మరి ఆన్ అవ్వలేదు కదరా, నీళ్ళు ఎలా వస్తాయి అందులోకి?
చూసారా, అదనమాట. అంతేనండి, ఏం కాదు, మనం కలుపుకున్న విధానంలోనే ఉంటుందన్నమాట. గుల్లగా రావాలా గట్టిగా రావాలా అని.
మరి ఎన్ని వాటర్ ఉన్నాయా?
ఇవన్నీ పాత తరం వంటలు కదండి. ఇప్పుడు అన్నీ కూడా చక్కగా ఆర్డర్లు ఇచ్చి తెప్పించేసుకుంటున్నారు కదా.
ఉందా? నీళ్ళు పోయడానికి వాటర్ ఉందా?
గులాబీ పూలు కానీ, గో గోరుమిటీలు కానీ, గవ్వలు కానివ్వండి, ఏ అయినా కూడా మిఠాయి కొట్టులో తెచ్చేసుకుంటున్నారు.
ఆన్
అందుకనే చాలామందికి తెలియట్లేదండి.
అయితే
అలా కన్నా కూడా మనం ఇంట్లో చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం మంచిది కూడాను. మనకు కూడా కొన్ని రకాల పిండి వంటలు అనేవి వస్తాయి అన్నమాట. నీళ్ళు మనం కొంచెం కొంచెం చూసుకుని వేసుకుందామండి.
సరే వచ్చేయి అయితే ఒక అరగంట అక్కడ ఉండు.
నేను గరిటెతోటే కలుపుతున్నానండి. మనకి కొంచెం చల్లారాక చేత్తో కలుపుకోవచ్చు. నేను కొంచెం ఉప్పు కూడా వేసాను చూసారు కదా, సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట.
అలాగే వచ్చింది బాబు. వేసాను కదా నేను మూడు నాలుగు జతలు కూడా తీసేసా బయటికి, అయినా టీసీ అనే వచ్చింది. ఉంది అక్కడే.
చాలా బాగుంటుందండి.
ఐదు నిమిషాలు ఉండు.
ఎప్పుడైనా పిల్లలకి వారానికి ఒకసారి ఇలా చేసేసుకునండి, డబ్బాలో ఎత్తేసి పిల్లలు రావటం కానీ మనం పెట్టుకుంటే కొంత చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా బయట తిండికి అలవాటు పడరు. అయితే కొంతమంది మైదా పిండికి ఎలాగండి పిల్లలు మైదా పిండితో తింటే మరి బాగోదేమో అనుకుంటారు కదా, అలాంటప్పుడు మీరు గోధుమ పిండి కూడా వాడుకోవచ్చండి. నేను ఎలా చేసి ఇచ్చానో అది మీరు మైదా పిండి బదులు గోధుమ పిండితోటి మీరు ఇట్లా కూడా చేసుకోవచ్చు అనమాట. కానీ దేని టేస్ట్ దాన్నేనండి. మైదా పిండితో చేసుకుంటే ఈ టేస్ట్ వేరుగా ఉంటుంది, గోధుమ పిండితో చేసుకుంటే ఆ టేస్ట్ వేరుగా ఉంటుందండి, అంతే. నాకు చేయి కాలినా కొంచెం పర్వాలేదు అనుకున్నప్పుడు మనం కొంచెం ముద్దగా ఇలాగా ఇలా మనం చేతితో కలుపుకున్నాం అనుకోండి, నీళ్ళు ఇంకా ఎంత కావాలి, ఇంకా ఎంత పడతాయి అన్నది మనకి అవగాహన ఉంటుందండి. అది సరే, ఇది పిండి కలుపుతుంటేనే స్మూత్గా వచ్చేసిందండి, చాలా బాగా వచ్చింది. మా మనవడు పుట్టాడు కదా అని చెప్పాను కదండి. మనవడు పుట్టడం, మా కోడలికి ఆపరేషన్ కూడా అయిపోయిందండి. ఇంకా ఈ హడావుడిలో కొంచెం నేను పెట్టలేకపోయాను అనమాట. అప్పుడే మనవడు పుట్టి కూడా నెల అయిపోయిందండి, ఇది రెండో నెల. మెట్లు దిగుతుంటే కూడా కొంచెం కాలు జారిందండి నాకు, కాలు దగ్గర కూడా కొంచెం బెణికిందనమాట. ఇంక ఇవన్నీ కూడా కలిసి వచ్చినాయండి, అందుకనే పెట్టలేకపోయాను. నీళ్లు నేను చూసుకుంటూ వేసుకుంటున్నానండి. చూసారు కదా, ఒక్కసారి వేసుకున్నాం అనుకోండి జోరైపోద్దండి. నేను నూనె కూడా వేసే, నూనె కూడా మనకి ఎక్కువగా కాలదనమాట. ఎక్కువగా మనం కాయ ఎక్కువ వేసుకోక్కర్లేదండి, చాలా తక్కువలోనే వేసుకుని మనం వేపుకోవచ్చు. నూనె కూడా ఎంతో పట్టదండి, ఎందుకంటే డాల్డా కూడా వేసాం కదా మనం ఇందులో. నూనె కూడా మనకి ఆదాగా ఉంటుందన్నమాట. అంటే ఎక్కువ నూనె లాగేస్తుందేమో అంత అంటాకలేదండి. నేను ఇందులో తినే సోడా కూడా వేయలేదు, చూసారు కదా.
నాకు నీళ్లు సరిపోయినాయండి, వేడి నీళ్ళు చూసారు కదా, నేను చూసుకుంటూనే కలుపుకుంటున్నానండి ఇదనమాట. దీన్ని ఒక గంట నానబెట్టాలేమో అని ఏమి అనుకోక్కర్లేదండి, ఏమి నాన నానబెట్టక్కర్లేదండి. చక్కగా మీకు ఎంత సైజు ఉండలు కావాలో అంత సైజు చేసేసుకోవచ్చు అనమాట. ఇలా ఉంది కదండి. ఇప్పుడు నాకు ఈ సైజు చాలండి ఉండలు. అంటే మరీ పెద్ద గవ్వలు అయితే బాగోవు కదా, నాకు ఎప్పుడు చిన్న గవ్వలు చేయడం అలవాటు అండి, పెద్ద చే గవ్వలతో అలవాటు లేదనమాట. ఇదే ఇలా మీకు ఎంత ఉండ కావాలో చేసేసుకోవచ్చు. కొంతమంది దీంట్లోనే పంచదార కూడా మిక్సీ పెట్టేసుకునండి వేసేసుకుంటారు. అలా అయితేనండి గవ్వలు నల్లగా, అంటే కొంచెం పంచదార కలుస్తుంది కాబట్టి నల్లగా వచ్చినట్టుగా వస్తాయి అన్నమాట. ఇలా అనుకోండి మీకు విడిగా మనం పాకం పట్టుకుని వేసుకుంటే చాలా బాగుంటాయండి. కొంతమంది పంచదార కూడా మిక్సీ పెట్టేసి, గుడ్లు మిక్సీ పెట్టేసి మొత్తం కలిపేసుకుంటారండి. అప్పుడు ఇలా చేసుకుంటారు. అలా కన్నా కూడా ఇలా బాగుంటుంది. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క విధానాన్ని ఇష్టపడతారనుకోండి, అలా ఇష్టపడే వాళ్ళు ఉంటారేమో మనకు తెలియదు, కానీ మేము నాకు అలా ఇష్టం ఉండదన్నమాట. చూస్తున్నారు కదా, సైజు మీకు ఎంత కావాలో మీరంతా పెట్టుకోవచ్చండి. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఒక ఆదివారం నాడు కల- చక్కగా ఇలాగ కలిపేసుకునండి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఉండలు చేసేస్తారండి. మా పిల్లలకి అలాగే ఇచ్చేదాన్ని నేను, చక్కగా ఉండలు చేసేసండి ఉంచేవారు అనమాట. ఇంకా నేను గవ్వల బల్ల మీద చేసుకునండి వేసుకునేదాన్ని. ఎప్పుడూ నా దగ్గర గవ్వల బల్ల ఉంటుందండి. సామాన్లు అవి సర్ది పైకి వచ్చ వచ్చాం కదండి, సామాన్లు అవి సర్దినప్పుడు ఎక్కడో పెట్టేశాను అనమాట బల్ల. అందుకని కొంచెం నాకు ఇప్పుడు ఇబ్బంది అవుతుంది. మళ్ళీ నేను బజార్ వెళ్ళినప్పుడు అండి తెచ్చుకోవాలి గవ్వల బల్ల. అన్నీ గుర్తుగానే పెట్టాను, అదొక్కటి ఎక్కడ పెట్టేశానో మర్చిపోయానండి, గుర్తు రావట్లా. చాలా బాగా వస్తాయండి. ఇది మనం ఉప్మా రవ్వ కూడా వేసాం కాబట్టి కరకరలాడుతూనే ఉంటాయండి, లోపల కూడా చక్కగా గుల్లగా వస్తాయి అన్నమాట. ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నానండి, అలా అయిపోతుంది నాకు. ఇప్పుడు మా మనవరాలు పడుకోబెట్టండి చేస్తున్నానండి, అస్సలు వదలట్లేదండి. బోల్డ్ మాటలు వచ్చేసినాయండి దానికి. బోల్డ్ మాటలు వచ్చేసి ఒక్కసారి ఎత్తుకో ఒక్కసారి ఎత్తుకోవా అని అడుగుతుందండి. అన్నీ అన్నీ సాయిబాబా అంటదండి, జేజుకి దండం పెడుతుంది. బోల్డ్ మాటలు వచ్చినాయండి. వంటగదిలో ఉండి మేము ఏదన్నా వంట చేసినప్పుడు గరిటె కిందకి జారిందనుకోండి, జాగ్రత్త అంటుందండి. దానికి ఎన్ని మాటలు వచ్చేసినాయో అసలు. నీ ముద్దు ముద్దుగా చెప్తా ఉందండి. ఇప్పుడే కదా మంచి ముద్దు మాటలు వస్తూ ఉంటాయి. మనం ఏదంటే అది అంటుందండి చక్కగా. ఆకాశంలో పక్షులు ఎగురుతూ ఉంటే అమ్మ పక్షి పక్షి అంటుందండి. వాళ్ళ అమ్మ పేరు చెప్తుంది, స్వర్ణ స్వర్ణ అని పిలుస్తుందండి వెళ్ళి.
మనవడికి ముద్దుగా చింటూ అని పెట్టామండి. ఆడిని కూడా చింటూ చింటూ అంటూ ఉంటుంది అనమాట. చేస్తానండి, ఆవిడతో కూడా ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు ఉండలు చేసాను కదండి, ఇది మీకు ఎట్లాగో చూపిస్తాను. ఇదిగోండి, మనం దీనికి మనం ఏమి రాయలేదండి, నేను నూనె కానీ ఏది కూడా రాయలేదన్నమాట. ఇదిగోండి, నేను కొంచెం గట్టిగా అన్నాను. ఇదిగోండి, ఇలా మనకి చెక్క పళ్ళ మీద అనుకోండి ఇబ్బంది ఉండదన్నమాట, ఫ్రీగా వచ్చేస్తుంది. మనకి డిజైన్ కూడా వెరైటీగా వస్తుంది చూసారా. మీరు ఎక్కడైనా అనుకోవచ్చండి.
ఆ ఎర్రది పోయి వాష్ అయిపోయినట్టుంది.
ఆన్ చేయలేదురా నేను అసలు ఆఫ్ చేసి వచ్చేసాను.
పవర్ ఆఫ్ చేసి వచ్చేసారు.
ఆ.
చూసారా,
నీళ్ళు వస్తాయి బాగానే.
వస్తున్నాయా?
సిక్స్టీ సెవెన్కి వచ్చింది, సెవెన్ రూపీస్ నుంచి.
ఓకే.
అయినా మరి
బాగుంటాయి అన్నమాట. చూసారా, గవ్వల బల్లే ఉండాలని ఏమీ లేదండి, ఇలా కూడా మీరు చేసేసుకోవచ్చు.
స్నానం చేసి వస్తాను. గీతలు చేతిలో బాగుంది.
మీకు చూపించడానికి ఒక ట్రిప్ వేపిస్తాను అనుకోండి, నేను నిదానంగా మళ్ళీ ఉండలు చేసుకుంటాను అనమాట. మీకు ఈజీగా ఉన్నాయి కదా. పిల్లలు కూడానండి ఆడుకుంటా ఆడుకుంటా చేసేయమంటే వాళ్ళు చక్కగా చేసేస్తారనమాట. కొంతమంది దువ్వెనల మీద ఇరు పనులు అంటారు కదా, వీ పేలు వీర్చుకునే దాని మీద కూడా చేసుకుంటారండి. ఆ ఏట్లకన్నిటికన్నా కూడా మనకి ఇవి అందుబాటులోకి వచ్చేసింది. చూసారా, డిజైన్ కూడా బాగా వస్తుంది కదా. మీకు నేను వేపాక కూడా డిజైన్ చూపిస్తాను. సంక్రాంతికి అండి గవ్వలు లేకపోతే అసలు సంక్రాంతిలానే ఉండదు అనమాట. మీకు ఎంత కావాలో మీరు అలా అంత చేసుకోవచ్చండి, ఏం కాదు, ఇంతే ఉండాలని ఏమి లేదండి. ఇప్పుడు నేను వేస్తాను చూడండి. నూ నూనె కూడా ఓ పొ పొగలు రాకూడదండి, ఇలా ఇలా అనమాట, కాగి కాగనట్టుగా చక్కగా మనకి. నేను సిమ్లోనే పెట్టానండి, హైలో పెట్టలేదండి, ఎందుకంటే త్వరగా ఏగిపోయినట్టుగా అనిపిస్తాయి అన్నమాట.
నేను మళ్ళీ మీకు చూపిస్తాను మొత్తం అయ్యాక. ఇవి వేసాకండి నేను కొంచెం హైలో పెట్టానండి అనమాట. ఈ వేగేలోపు నేను ఉండలు చేసేసుకుంటానండి. మళ్ళీ ఆరిపోయినట్టు అయిపోద్దండి పిండి. ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, టక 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 ఉండలు చేసేసుకోవచ్చు అనమాట. చాలా త్వరగా అయిపోతాయండి, కష్టమే ఉండదన్నమాట. చూసారా, మన మనకి వేగుతున్నప్పుడే అర్థమైపోద్దండి గుల్లగా వస్తున్నాయని. అసలు పాకంలో వేసాకండి నోట్లో పెట్టుకుంటే ఎంత బాగుంటాయి అనమాట, కరిగిపోయినట్టు అయిపోతాయండి. ముసలి పళ్ళు లేని వాళ్ళు కూడా తినేలా ఉంటాయి అన్నమాట, అంత బాగుంటాయి. బోల్డ్ అవుతాయండి ఇవి. ఏంటంటే పెద్ద గవ్వలు అనుకోండి తక్కువ అవుతాయి. మనం నేను ఎప్పుడు చిన్నయే చేస్తానన్నమాట. పెద్ద గవ్వలు అనుకోండి గవ్వన ఏగుతాయో వేగవో అండి. చూసారా, చూ చూపులకి మనకి గట్టిగా ఉన్నట్టు ఉన్నాయండి, కానీ పాకంలో వేసాకండి చక్కగా బాగా వస్తాయి. డిజైన్లు కూడా బాగుంటాయండి. చెప్పాను కదా మీకు, ఇదేనే కదండి, ఏ గరిట ఉన్నా కూడా మీరు చక్కగా చేసేసుకోవచ్చు. మీకు వేగటం చూస్తున్నారు కదా, మంచి డిజైన్గా వచ్చినాయండి, ఫ్లవర్ డిజైన్లో వచ్చినాయి అనమాట. మనకి వేపు తెలిసిపోద్దండి, ఏగినాయా లేదా అన్నది మనకి అర్థమైపోద్ది అనమాట. చూసారా, నూనె విడిచేస్తున్నాయి అంటే వేగిపోయినట్టే అనమాట. ఇప్పుడు మనం తీసేసుకుందాం అండి.
చూసారా ఎలా వచ్చినాయండి, విరిగినాయండి, అసలు ఎదగలేదు. చూసారా గవ్వ గవ్వలానే ఉందన్నమాట. నేను మళ్ళీ మీకు పాకంలో వేసాక మళ్ళీ చూపిస్తాను. సౌండ్ తగ్గించు వేణు, సౌండ్ తగ్గించు. పాకం వచ్చేసిందండి. చూసారా, ఇదిగో తీగ పాకమే రావాలన్నమాట. గవ్వలు మరీ లేత పాకం అనుకోండి గవ్వలు చప్పబడిపోతాయండి. మనకి చక్కగా ఇలా కరకరలాడుతా పుల్లగా రావాలంటే కనుక కాస్త, అలానే ఉండపాకం కాదండి, ముదురు పాకమే కానీ ఉండపాకం కాదనమాట. చూసారు కదా ఇప్పుడు నేను పాకం ఇదిగోండి ఇట్లా చల్లారేటప్పటికండి మనకి చక్కగా గట్టిగా అయిపోతాయి అన్నమాట. అయిపోయిందండి, గవ్వలు రెడీ అయిపోయినాయండి. చూసారు కదా, నేను నూనె వేరే గిన్నెలోకి తీసుకునండి. ఇదే మూకిట్లో నేను పాకం పట్టేశాను అనమాట. ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి అండి, పంచదార వెంటనే కరిగిపోయి మనకి టైం కలిసి వస్తుందండి, బాగుంటుంది కూడాను. చక్కగా వేడివేడిగా పాకం కూడా త్వరగా వచ్చేస్తుంది అనమాట. అందుకనే నేను ఇదే మూకిట్లో పాకం పట్టేసుకున్నానండి. చూసారు కదా, ఇదిగో అయిపోయిందండి, రెడీ అనమాట. ఇదిగోండి అమ్మా వేణు పిల్లలు వేసింది,
తల్లి
చిన్న తల్లి డాడీ వచ్చారు.
అబ్బా
మనవరాలు వేసిందండి. చూసారా, పాకం పీల్చేసుకుంటుంది అనమాట. మనం ఇలాగా వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా విడివిడిగా చేసేసాం అనుకోండి, అతుక్కోవండి, లేకపోతే అతుక్కున్నట్టుగా వచ్చేస్తాయి అనమాట. రెడీ అయిపోయిందండి. చూసారా, గవ్వలు రెడీ. ఇదిగోండి గవ్వలు బాగున్నాయి కదా. నేను పంచదార నూనె కాగిన మూకిట్లోనే వేసేసానండి. నూనె వేరే దాంట్లో తీసేసాను. అదే వేడి వేడి మూకిట్లో పాకం కూడా పట్టుకున్నాను అనమాట. ఇదిగోండి చల్లారే కొంది ఇవి చక్కగా గట్టిగా వచ్చేస్తాయి అనమాట. చూసారా మీకు, నేను ప పంచదార మీకు ఎంత పట్టింది అన్న దానికి ఇదిగోండి పంచదార నాకు ఈ డబ్బాతోటి డబ్బాడేసానండి. చూసారా, మనకి చల్లారే కొంది చక్కగా ఇదిగోండి ఇట్లా వచ్చేస్తుంది. గట్టి పడే కొందే మీకు ఇలా వస్తుంది. చూసారా, రెడీ అండి, గవ్వలు రెడీ. నేను ఎందుకు ఇలా తిప్పుతూ ఉన్నానంటే చెప్పాను కదా మీకు, ఒకదానికొకటి అతుక్కోకుండా చక్కగా విడివిడిగానే ఉంటాయండి. మనం ఇలా తిప్పుకుంటూ ఉంటే చల్లారిపోయండి, విడివిడిగా ఉంటాయి అన్నమాట. నాకు అర కేజీ కండి ఖచ్చితంగా మనం బియ్యం కొలిసే డబ్బాతోటి ఇదిగోండి ఈ డబ్బాటి పంచదార నాకు సరిపోయిందండి. ఇంకా అసలు ఎక్కువగా తక్కువగా ఏమీ లేవండి, బాగా వచ్చింది అన్నమాట. చూసారు కదా, రెడీ అండి, గవ్వలు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తెలుసు కదా గంట సింబల్ ఠంగని కొట్టాలని, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. మా మనవరాలతో కూడా వీడియో తీస్తానండి, కాకపోతే ఆవిడ మనకు సహకరించాలి కదా, అదనమాట. సరేనా ఉన్నా మరి చూడండి, ఇగో గవ్వలు రెడీ. ఎంత బాగున్నాయి చూస్తారా, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అన్నమాట. అంత బాగున్నాయి. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఉన్నా మరి.